అందరికీ నమస్కారం రేపు మన భీమవరంలో అనగా రేపు పద్నాలుగు ఫిబ్రవరిలో జరగవలసిన భీమవరం నియోజకవర్గం మరియు రెండు మూడు నియోజకవర్గాలు అలాగే తెలుగుదేశం వాళ్ళతోటి జరగాల్సిన ఆత్మీయ సమావేశం కళ్యాణ్ గారిది రద్దు చేయటం అయింది దానికి కారణం హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వకపోవడం ఆర్ఎన్బి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది మరి చాలా హాస్యాస్పదం ఎప్పుడూ కూడా మన బీవీ రాజు కాలేజ్ స్థలంలో ఆనాటి ప్రెసిడెంట్ భారతదేశ ప్రెసిడెంట్ అయినటువంటి అజయ్ కలాం గారు కానీ అర్బన్ యూనియన్ మినిస్టర్ వెంకయ్యనాయుడు గారు కానీ అదేవిధంగా ఇదే మన కళ్యాణ్ గారు మన ప్రెసిడెంట్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ మూడుసార్లు ల్యాండ్ అయ్యి నియోజకవర్గం రావటం జరిగింది ఇప్పుడు చుట్టుపక్కల బిల్డింగ్లు వచ్చేసి అని ఏదో చెబుతూ వంకలు చెప్తూ అనమాట అప్పుడు మీద ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది హెలికాప్టర్స్లో కూడా లేటెస్ట్ హెలికాప్టర్స్ ఉన్నాయి ఇంకా తక్కువ స్పేస్లో ల్యాండ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి కేవలం ఎదుర్కోలేక జనసేనని వైఎస్ఆర్సీపీ చేసే కుట్ర కింద డెఫినెట్గా భావిస్తున్నాను దీన్ని ఓటమి భయంతో చేసే పిరికి చేస్తాను అనమాట మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండిలో పెళ్ళికి వచ్చారు ఒక పక్కన వేసారు రోడ్డు పక్కన ఆ పక్కనే కూర్చో దూరంలో థర్టీ త్రీ ఏవి లైన్స్ ఉన్నాయి అప్పుడు పర్మిషన్ ఎలా వచ్చాయని అడుగుతున్నాను నేను అంటే మీరు రావాలంటే హెలికాప్టర్కి పర్మిషన్ అక్కర్లేదు మేము రావాలంటే పర్మిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మీకు అనుకూలించమనే మాట దాటవేయటం చాలా హాస్యాస్పదం మీ చేతకాంతనం ఏంటో బయటపడింది ఈరోజు మీరు ఓటమిని ఎక్కడి నుంచే అంగీకరించాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెండు మరి ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా మరి ఇప్పుడు మాకు లేటెస్ట్ వార్త అమలాపురంలో కూడా ఏదో అడ్డొస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంట మరి మీరు ఎలా తిరిగారు రెండు వేల పంతొమ్మిదికి ముందు శుభ్రంగా బోల్ హెలికాప్టర్లో బోల్ చెక్కలు కొట్టారు ప్రచారం చేసుకున్నారు అప్పుడు లేని ప్రభుత్వం అడ్డంకులు ఇప్పుడు మీరు సృష్టిస్తున్నారు మీ చేతకాంతనం ఇంకెన్నాళ్ళో కాదు మీ నియంతత్వం రానున్న రోజుల్లో మీ నియంతత్వానికి చెక్ పెడతాం జరుగుతుంది ఎలాగో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది మీకు తగిన గుణపాఠం డెఫినెట్గా చెప్తాము అదే అధికారులకు కూడా నేను సూచిస్తున్నాను ఇప్పుడు వ్యవస్థ ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి ఇప్పుడు కేవలం ఇది అడ్డొచ్చేసింది వచ్చేసింది ఎప్పటి నుంచో ఉన్నది ఇప్పుడు ఇంకా లేటెస్ట్ సొఫిస్టికేటెడ్ హెలికాప్టర్స్ వచ్చేసినాయి బాగా ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఉండొచ్చు రీసెంట్గా కూడా ఒక ఎమర్జెన్సీ మన ల్యాండింగ్ కూడా జరిగిందని చెప్పే ప్రయత్నం చేశారు మరి కావాలని ఇవ్వలేదని చెప్పేసి మే అందరం భావిస్తున్నాం దీన్ని మరొకసారి మీ చేతకంతనాన్ని పెట్టారని మేము భావిస్తున్నాం మరి త్వరలోనే ఇంకో డేట్ ఫిక్స్ చేసుకుని మీ అందరికీ కూడా తెలియజేస్తాం మరి ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పిరికి పంద చేష్టలతోటి ఇంకోసారిని మనం అడ్డుకునే ప్రయత్నం చేశారు ఇలా రేపు పొద్దున్న దీని మీద కూడా నిర్ణయం తీసుకుని రానున్న రోజుల్లో ఇంకో డేట్ ఫిక్స్ చేసి కళ్యాణ్ గారు తప్పనిసరి ఇక్కడికి వస్తారు మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పతనం కూడా భీవారి నుంచే మళ్ళీ ఇంకోసారి మొదలవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను జై హింద్ జై జనసేన